అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు. ఈ తులారాశి వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది, కొత్త ఆలోచనలు వస్తాయి, మీ యొక్క వ్యక్తిగత శ్రద్ధను పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. మీ యొక్క పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి, సంఘంలో మీకు చక్కటి గుర్తింపు, గౌరవం ఏర్పడుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తుల సహకారంతో పాటు వాళ్ళని కలవడం, వారితో మీరు వాళ్ళ నిర్ణయాలు పంచుకోవడం, అలాగే రాబోయే ప్రమోషన్స్ ఏదైనా వృత్తిపరంగా ఉండే వాళ్ళకి ప్రమోషన్స్ కోసం వాళ్ళు దానికి తగిన విధంగా పెద్దల్ని కలవడం, వారితో చర్చలు జరపడం మొదలైన వాటికి ఆస్కారం అనేది అధికంగా ఉంది. వ్యక్తిగత శ్రద్ధ, వ్యక్తిగత ఆకర్షణ కూడా పెరుగుతాయి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు ఉన్నప్పటికీ కూడా అవి ఉపయోగకరంగా ఉండే అవకాశం లాంటిది. ముఖ్యంగా సంతాన వర్గానికి సంబంధించిన విషయాల్లో వారి యొక్క విద్యకి సంబంధించి వారి యొక్క ఉన్నతి కోసం మీరు ఖర్చులు పెట్టడం అనేది, అలాగే జీవిత భాగస్వామికి వారి యొక్క అభివృద్ధి కొరకు పెట్టే ఖర్చులు, ఇలా ఆకస్మికంగా ఖర్చులు అయినప్పటికీ అది మీకు ఆనందదాయకంగా ఉండడం, అలాగే ఏదైనా విదేశీ పర్యటన కొరకు కూడా మీరు ఎక్కువ ప్రణాళికలు వేసుకుంటుంటారు. విద్యార్థులకు కూడా దూర ప్రదేశాల్లో విద్య కొరకు చేసే ప్రయత్నాలు అనేవి అధికం చేస్తారు. కానీ స్త్రీలతో విభేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన బాధ్యత అయితే ఒకటి కనబడుతుంది. అలాగే ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సహకారం కూడా మీకు లభ్యమవ్వడం, వృత్తిపరంగా అభివృద్ధికరంగా ముందుకెళ్ళడం, ముఖ్యంగా స్త్రీలు ఏదైనా బొటిక్ సెంటర్స్, ఏదైనా టైలరింగ్ అలాంటి రంగాల్లో ఉండే వాళ్ళకి ఫ్యాషన్ డిజైనింగ్ ఇవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా కనబడుతున్నాయి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మూల పురుషాడ ఉత్తరషాఢ ఒకటో పాదం. ధనస్సు రాశి వాళ్ళకి ఆకస్మిక లాభాలు అనుకూలంగా ఉంటాయి. అనుకోకుండా రావాల్సిన ధనం అనుకోకుండా రావడం అనేది, దాన్ని అంతే విధంగా సరైన విధంగా పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నాలు చేయడం అనేది, నూతన వ్యాపారాలకు శ్రీకారం చుట్టడానికి ప్రయత్నం చేయడం, జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం, అలాగే ఏదైనా విభేదాలున్నా అవి సమస్య పోవడం, అలాగే వ్యాపార వ్యవహారాల్లో అధిక శ్రద్ధతో ముందుకు వెళ్ళడం, పేరు ప్రఖ్యాతలు గల వ్యక్తుల యొక్క సహకారంతో వ్యాపార విస్తరణ కొరకు ప్రయత్నాలు చేయడం మొదలైన వాటితో ఈ రోజున మీకు చాలా అనుకూలమైన ఫలితాలు లాంటివి కనబడుతున్నాయి.